Hi, happy Women's Day. Yeah, I wish you all the best on this Women's Day. I'm standing in front of our apartment elevation. This is the front elevation, the W P V C warm white lighting. I'm so happy to show you all. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరం ఘనంగా మహిళా సాధికారత, సమానత్వం, మహిళా హక్కుల కోసం మనందరం మహిళా సాధికారత దిశగా పయనించడానికి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవాలి. మహిళా దినోత్సవం కాకుండా మానవతా దినోత్సవాన్ని జరుపుకునే విధంగా జెండర్ ఈక్వాలిటీని, అంటే లింగ సమానత్వాన్ని మనము సాధించాలి. అది నా కోరిక. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మహిళా దినోత్సవం, మహిళా సాధికారత అనే ఉపన్యాసాలు ఇవన్నీ కూడాను కేవలం మహిళా దినోత్సవం నాడు నాయకులు మాట్లాడుకునే మాటలుగా మిగిలిపోకూడదు. ఇది మనందరికీ కూడా ఒక స్ఫూర్తిగా లింగ సమానత్వాన్ని, స్త్రీ స్వేచ్ఛని, స్త్రీ సమానత్వాన్ని సాధించాలి. ఆ దిశగా మన దేశం ప్రపంచంలోనే అగ్రగామిగా నిలవాలి.